చిన్నప్పటి నుండి అమ్మాయిలాగా ఉండాలనుకునేదాన్ని. నేను సెవెన్ ఇయర్స్ ఏజ్ అప్పటి నుండి అక్క బట్టలేసుకొని మురుసుకుంటూ ఉండేదాన్ని. అమ్మాయిలకి జరిగే ప్రతిదీ నాకు జరగాలని కోరుకుంటూ ఉండేదాన్ని. ఏజ్‌కొచ్చిన తర్వాత I realized this is not me. ఇది నేను కాదు.
హ్మ్.
ఒక రాంగ్ బాడీలో స్ట్రక్ అయిపోయి ఉన్నాను.
హ్మ్. ప పేరెంట్స్‌కి ఏంటి అంటే ఇలా వచ్చే వచ్చేటప్పటికి ఇంట్లో నుంచి బయటకి పంపేయటం.
యాహ్! యెస్. యెస్.
ఇలాంటి ఇంట్లో బాగా యాక్సెప్ట్ చేసారా నిన్ను ఆ టైంలో?
మా మదర్ యాక్సెప్ట్ చేస్తారు. ఇట్స్ అంటే తల్లిదండ్రులు వాళ్ళ పరువు పోతుంది. తన బిడ్డ ట్రాన్స్‌గా మారిపోయి చుట్టుపక్కల వాళ్ళు నీ బిడ్డ హిజ్రా అంటారనే భయంతో లైక్ తల్లిదండ్రులే గెంటేసి ఇంట్లో ఉండి ఫోటోకి దండేసి చచ్చిపోయాడని చెప్పిన వాళ్ళున్నారు. ఆహ్, లైక్ కాలో చేయో తీసేసి మూలకేసి తిండి పెట్టేవాళ్ళున్నారు. లైక్ చంపేసిన తల్లిదండ్రులు గూడా ఉన్నారు.
తర్వాత మిస్ you ఇండియాకి ఎలా?
ఆహ్, చిన్నప్పటి నుండి నా డ్రీము. నన్ను నేను స్క్రీన్ మీద చూసుకోవాలి. నేను ర్యాంప్ వాక్ చేయాలి. ట్వంటీ ఎయిటీన్‌లో మిస్ ట్రాన్స్ క్వీన్ ఇండియాకి ఆడిషన్స్ పెట్టారు.
మనకి యూఎస్‌ల యూఎస్‌లో ఒక కొత్త చట్టం వచ్చింది. ఓన్లీ మేల్ అండ్ ఫీమేలే మాత్రమే ఉండాలి.
ఆ!
జెండర్ డిస్క్రిప్షన్‌లోని మేల్ కానీ, ఫీమేల్ కానీ ఇంకే జనరల్ అదర్స్ లేదు అని చెప్పి.
హ్మ్. యాహ్!
అదే ఇది మనకి ఇండియాలో వస్తే what is your description about it?
ఇండియాలో రాదు అని అనుకుంటున్నా. ఎందుకంటే వస్తే నేను గర్లే.
వస్తే అన్నాను.
I am done my surgeries. నా Aadhaar card, PAN card, voter I D, even నా పాస్‌పోర్ట్‌లో కూడా ఫీమేల్ అనే ఉంది.
ట్రాన్స్‌కి పెళ్లి అవుతుందంటారా?
అవుతుందండి. కానీ అది చాలా వరకు కష్టమే. ఎందుకంటే మనకి ట్రాన్స్ మ్యారేజ్ యాక్ట్ అనేది మనకి ర లేదు. యాక్సెప్టెన్స్ అనేది అన్ హండ్రెడ్ పర్సెంట్ లేదు. హ్మ్.
ఫస్ట్ నేను నిన్ను మెట్ అవ్వక ముందు ట్రాన్స్ అంటే నేను చాలా భయపడేదాన్ని. Once I met you, what is your pain నీ through of the journey, ah okay, they are also like అది వాళ్ళని మనం చూసే చూపు వల్లే వాళ్ళు అలా తయారవుతున్నారు అనే ఒక ఇంటెన్షన్ అయితే వచ్చింది.
yes. yes. అవును. It's true. అది కూడా ఒకటి. ఇంకోటేంటంటే మెయిన్ పాయింట్ మన చేతికున్న ఐదు వేళ్ళు ఒకేలా ఉండవు.
యెస్.
అలానే మనుషులందరూ ఒకలా ఉండరు.
నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. సాధ్యం ఏది కాదు. ఒక జెండర్ డిస్క్రిమినేషన్ అసలు ఎక్కడా పనికిరాదు అనే స్థాయికి వెళ్ళి తను ఒక ట్రాన్స్ అయ్యి మిస్ యూనివర్స్ అయ్యి మళ్ళీ హైదరాబాద్కి తిరిగి వచ్చింది. ఇంతకుముందు ఒక మిస్ ఇండియాగా చూసాం, ఇప్పుడు మిస్ యూనివర్స్గా చూస్తున్నాం తనని. అందరికీ తెలిసిన హర్షిని మేకల. ఆ, అసలు యూనివర్ మిస్ యూనివర్స్ జర్నీ, మనకి మిస్ ఇండియా జర్నీ వరకు తెలుసు. మిస్ యూనివర్స్ జర్నీకి తను ఎన్ని ఆటుపోట్లు పడింది, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ హర్షిని, ఎలా ఉన్నావు?
హాయ్. I am good. మీరెలా ఉన్నారు?
యా గుడ్. చాలా రోజుల తర్వాత మళ్ళీ.
<chuckles> యెస్. యెస్. యెస్.
హర్షిని,
హ్మ్.
ఫస్ట్ చిన్న డిస్క్రిమినేషన్ లాగా
హ్మ్.
Life journey first part Miss India వరకు.
హ్మ్. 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 చెప్పమంటారు. ఓకే. నేను పుట్టింది, పెరిగింది మొత్తం కూడా బలుసుపాడు అనే ఒక చిన్న విలేజ్‌లో. మా మమ్మీ, డాడీ ఇద్దరు కూడా ఆహ్, అగ్రికల్చరల్ లేబరర్స్. అంటే ఆహ్, ల్యాండ్‌లెస్ అగ్రికల్చరల్ లేబరర్స్ అంటారు. పేద కుటుంబంలో పుట్టి పెరిగినప్పటికీ కూడా ఆహ్, బా చదువుకోవాలి, ఒక రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేయాలి అనేది మా మమ్మీ డ్రీమ్.
హ్మ్. హ్మ్.
సో, నేను చిన్నప్పుడు చాలా disc because of my gender చిన్నప్పటి నుండి అమ్మాయిలాగా ఉండాలనుకునేదాన్ని. నేను సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి నుండి అక్క బట్టలేసుకొని మురుసుకుంటూ ఉండేదాన్ని. అమ్మాయిలకి జరిగే ప్రతిదీ నాకు జరగాలని కోరుకుంటూ ఉండేదాన్ని. I used to wear అంటే విలేజ్‌లో అమ్మ, నాన్న ఎవరు లేనప్పుడు అక్క బట్టలేసుకొని మురుసుకోవటం, అమ్మ శారీ కట్టుకుని అద్దం మీద కూర్చొని మురుసుకోవటం, ఇలాంటి థింగ్స్ మెనీ చేస్తూ ఉండేదాన్ని. సో, ఏజ్ పెరిగే కొద్దీ హ్మ్, లైఫ్‌లో చేంజెస్ రావటం స్టార్ట్ అయింది. ఆహ్, ఒక ఏజ్‌కొచ్చిన తర్వాత, సర్టెన్ ఏజ్‌కొచ్చిన తర్వాత I realized this is not me. ఇది నేను కాదు.
హ్మ్.
ఒక రాంగ్ బాడీలో స్ట్రక్ అయిపోయి ఉన్నాను. I have to change. ఈ బాడీని నేను చేంజ్ చేసుకోవాలి. ఆహ్, నేను ఒక అమ్మాయిలాగా లైఫ్ లీడ్ చేయాలని డెసిషన్ తీసుకున్నాను. But I don't know the way.
హ్మ్.
ఎలా వెళ్ళాలి? ఎలా ట్రాన్సిషన్ చేసుకోవాలి? ఇవన్నీ వేస్ తెలీదు. తెలియక నన్ను నేను అడ్జస్ట్ చేసుకుంటూ ఆహ్, నన్ను నన్ను బంధించుకొని ఒక పెట్టెలేసి బంధించుకున్నట్టుగా, సో, అమ్మాయి ఫీలింగ్స్ అన్నీ దాచుకుని ఆహ్, నటించడానికి ప్రయత్నించేదాన్ని అబ్బాయిలాగా. You know I used to wear school నుండి, కాలేజీ నుండి రాగానే అమ్మ శారీ కట్టుకొని అద్దం ముందు నించొని గాజులేసుకొని, బొట్టు పెట్టుకొని మురుసుకునేదాన్ని. Like this is this is me. ఇది కదా నా రియాలిటీ. రోజు నేను అబ్బాయిలాగా నటిస్తున్నానేంటి అని బాధపడుతూ, ఏడ్చుకుంటూ ఉండేదాన్ని.
ఇదంతా ఏ ఏజ్‌లో నీకు అది ఐడెంటిఫై అయింది?
సెవెన్ ఇయర్స్ నుండి ఆహ్, నేను ఐడెంటిఫై అయింది ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు రియలైజ్ అయ్యాను. This is not me అని.
హ్మ్.
బట్ సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి నుండి I behave like a girl.
హ్మ్.
ఇంట్లో కల్లాపు చల్లటం, ముగ్గులు పెట్టటం, అక్క బట్టలేసుకొని మురుసుకోవటం. ఆహ్, లైకు ఇప్పుడంటే ఏం లేదు కానీ చి మన చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్ గేమ్స్ ఏముంటాయి. అష్టాచమ్మ, తొక్కుడు బిళ్ళలు ఇవన్నీ ఆ- ఆడపిల్లలతో ఆటలాడుకోవటం. Like I behave like a girl లాగే బిహేవ్ చేసేదాన్ని. ఒక ఏజ్ వచ్చిన తర్వాత రియలైజ్ అయిపోయిన తర్వాత
హ్మ్.
నేను స్ట్రగుల్ స్టార్ట్ అయింది. నాతో నేను ఒక పెద్ద యుద్ధం చేసుకునేదాన్ని ఎవ్రీడే. ఇది నేను కాదు. నేను ఎందుకు ఇలా నటిస్తున్నాను? నాతో నేను ఎవ్రీడే యుద్ధం చేసుకునేదాన్ని. But I don't know the way. ఎలా వెళ్ళాలి? ఎలా సర్జరీస్ కావాలని. డిగ్రీ ఫ సెకండ్ ఇయర్‌లో ఉన్నప్పుడు వేరే ఒక ట్రాన్స్ పరిచయం అయ్యారు. She suggested Mumbai వెళ్ళిపోవచ్చు. కంప్లీట్ ఫీమేల్ సర్జరీ చేయించుకోవచ్చు అని సజెస్ట్ చేశారు. తను నాతో పాటు ఇంకా కొంతమందిని నాకు ఇంట్రొడ్యూస్ చేశారు. మేమందరం కలిసి ముంబై వెళ్ళాము. మళ్ళొచ్చాను. తర్వాత అమ్మ ఆల్వేస్ వాంటెడ్ టు ఒక గౌరవమైన లైఫ్ లీడ్ చేయాలి, ఒక రెస్పెక్టబుల్ లైఫ్ చేయ లీడ్ చేయాలని అమ్మ ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని. That's why నేను మాస్టర్స్ చేస్తాను. ఎంఏ ఎకనామిక్స్ చేసిన తర్వాత ఏ కాలేజీలో అయితే నేను చదువుకున్నానో సేమ్ కాలేజీలో టూ ఇయర్స్ ఎకనామిక్స్ లెక్చరర్గా వర్క్ చేశాను.
ఎకనామిక్స్ లెక్చరర్గా.
Yes yes.
So నీకు నీ జెండర్ నీకు తెలుసు, నీ బిహేవియర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా బాగా తెలిసిపోతుంది.
యా. యా.
నీ బిహేవియర్ కానీ, నువ్వు మాట్లాడే పద్ధతి కానీ, వాయిస్ లో ఏమైనా చేంజ్ వచ్చిందా ఆఫ్టర్ జెండర్ డిస్క్రిమినేషన్ తర్వాత?
యా. వాయిస్ ఏం చేంజ్ రాలేదండి. ఇప్పుడు అబ్బాయిలకి మనకి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాయిస్ అనేది ఇప్పుడు చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు గర్ల్కి బాయ్కి సేమ్ వాయిస్ వస్తుంది. బాయ్స్కి మనకి వాయిస్ చేంజ్ అనేది స్టార్ట్ అవుతుంది లెవెన్ ఇయర్స్కి, ట్వెల్వ్ ఇయర్స్కి, థర్టీన్ ఇయర్స్కి. బట్ నాకు అంత చేంజ్ కాలేదు. ఇప్పుడు ఎలా ఉంది వాయిస్, చిన్నప్పటి నుండి అలానే ఉండేదాన్ని ఉండేది.
సో కాదు, ఈ వాయిస్ చూసి దాన్ని చూసి ఏమైనా పిల్లల దగ్గర నుంచి డిస్క్రిమినేషన్ వచ్చేదా అంటే?
ఆ. మెనీ మెనీ అండి. అంటే లైక్ నీ వాయిస్ ఏంట్రా అలా ఉంది, నీ మాట ఏంట్రా అలా ఉంది, లైక్ నీ వాకింగ్ ఏంటి అలా ఉంది, నీ చేతులు ఏంటి ఇట్లా మెత్తగా ఉంటాయి, నీ బుగ్గలు ఏంటి మెత్తగా ఉంటాయి, నీకు హెయిర్ ఎందుకు రాదు, ఆ, నీకు స్కిన్ మీద హెయిర్ ఎందుకు రాదు అని చెప్పేసి పిల్లలు చాలా మంది నన్ను అరెస్ట్ చేసేవాళ్ళు. మెనీ టైమ్స్ నేను స్కూల్కి వెళ్ళకూడదు, చదువుకోకూడదు, మధ్యలో ఆపేద్దాము, ఈ హరాస్మెంట్స్ నేను భరించలేను అని many times I decided. But మా మదర్ ఫైట్స్, అందరితో ఫైట్ చేస్తుంది, మా నాన్నతో ఫైట్ చేస్తుంది, మా రిలేటివ్స్తో ఫైట్ చేస్తుంది, ఎవరైతే నన్ను హెరాస్ చేస్తారో కామెంట్ చేస్తారో వాళ్ళందరితో ఫైట్ చేస్తుంది. She is the warrior for my life. నా లైఫ్కి మా మదరే వారియర్ అనమాట. అలానే ఇంకా ముందుకెళ్ళి చదువుకోవాల్సి వచ్చింది. మా మదర్కి she is illiterate but she know the value of education. చదువు లేకపోతే నా బిడ్డకు కూడా ఒక బెగ్గరగా ఒకలాగా మారిపోతుందేమో, ఒకవేళ చదువు ఉంటే ఒక రెస్పెక్టబుల్ లైఫ్ తను లీడ్ చేయగలదు.
She knows you.
She knows she knows. అంటే నేను ఎయిత్ క్లాస్కి వచ్చిన తర్వాత నుండి మమ్మీకి అర్థమైపోయింది. She understood. అర్థం చేసుకొని నన్ను అంటే ప్రేమగా చూడటం.
అంటే పేరెంట్స్ కి ఏంటి అంటే ఇలా వచ్చే వచ్చేటప్పటికి ఇంట్లోంచి బయటకు పంపేయటం, మెనీ ఆఫ్ the transgenders కి వచ్చే ప్రాబ్లం.
Yes,
ఇలాంటి ఇంట్లో బాగా యాక్సెప్ట్ చేశారా నిన్ను ఆ టైంలో?
మా మదర్ యాక్సెప్ట్ చేస్తారు. It's true, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళ పరువు పోతుంది, తన బిడ్డ ట్రాన్స్గా మారిపోయి చుట్టుపక్కల వాళ్ళు నీ బిడ్డ హిజ్రా అంటారనే భయంతో నేను ఎన్జిఓలో వర్క్ చేస్తున్నప్పుడు many cases I seen. Like తల్లిదండ్రులే గెంటేసి ఇంట్లో ఉండి ఫోటోకి దండేసి చచ్చిపోయాడని చెప్పిన వాళ్ళు ఉన్నారు, గెంటేసే వాళ్ళు ఉన్నారు, లైక్ కాలు చేయ తీసేసి మూలకేసి తిండి పెట్టే వాళ్ళు ఉన్నారు, లైక్ చంపేసిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మెనీ థింగ్స్ ఇలాంటి హ్యాపెన్ ఉంటాయి. లేదంటే కొంతమంది యాక్సెప్ట్ చేసినప్పటికీ కూడా ఫోన్లో మాట్లాడటమే, డబ్బుల కోసం, ట్రాన్స్ డబ్బుల కోసం. అక్కకి పెళ్లి కుదిరింది డబ్బులు పంపించు, కానీ నువ్వు పెళ్ళికి రా మాకు, నువ్వు వస్తే పెళ్ళి ఆగిపోయింది. అలాంటి మనుషులు చాలా ఉన్నారు. మాకు చెప్పి ఏడ్చేవాళ్ళు, అక్క ఇట్లా అంటున్నారు, ఇలా మా అమ్మ నాన్న పెళ్ళికి రావద్దు అంటున్నారు కానీ డబ్బులు పంపించమంటున్నారు, నాకు ఫ్యామిలీతో కలిసి అదృష్టం లేదని బాధపడే వాళ్ళు మెనీ పీపుల్ ఉన్నారు కమ్యూనిటీలో. సో బట్ మా mother she the గాడ్ గిఫ్టెడ్ నాకు. మా మదర్ నన్ను అర్థం చేసుకుంది. ఈవెన్ మా నాన్న నన్ను ఇష్టపడేవాడు కాదు. Because of నా జెండరు, వాళ్ళ ఇల్లు ఎగతాళి చేస్తున్నారు, సొసైటీలో తలెత్తుకొని, సో కాల్డ్ సొసైటీ, అది పురుషాధిపత్యం ఉన్న సొసైటీ, మనకి హైరార్కీ ఉంటుంది. లైక్ నేను తలెత్తుకు తిరగలేకపోతున్నాను దీనివల్ల అని చెప్పి నాన్న నన్ను ఇష్టపడేవాడు కాదు. బట్ మా మదరు, మా నాన్న చదివించొద్దు కూడా, నన్ను చదివించడానికి కూడా మా నాన్నకి ఇష్టం లేకుండే. బట్ మా మదరు వెరీ సపోర్టివ్ నాకు, తన సపోర్ట్తో చదువుకున్నా.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.